శ్రీవారి మెట్టు మార్గంలోని పన్నెండు వందలవ మెట్టు వద్ద దివ్యదర్శనం టోకెన్ల స్కానింగ్ను ttd పునః ప్రారంభించింది. శ్రీవారి మెట్టు వద్ద దివ్యదర్శనం టోకెన్లు తీసుకున్న భక్తులు శుక్రవారం నుంచి విధిగా పన్నెండు వందలవ మెట్టు వద్ద స్కానింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. లేకుంటే నిర్దేశిత టైం స్లాట్తో దివ్యదర్శనం క్యూలైన్లోకి అనుమతించరు. ఈ మార్పునకు అనుగుణంగా భక్తులు దర్శన ఏర్పాట్లు చేసుకోవాలని ttd సూచించింది.
ఈ మధ్యలో స్కాన్ చేయడం వల్ల కొంతమంది వెనక్కి పోకుండా కూడా, అంటే ఒక రావాలనే ఒక కాన్సెప్ట్ కూడా బాగుంది. అది ఇలా ఉంటే మంచిగా ఉంటుంది, అది చాలా బాగుంది. అది.
చాలా బాగుంది సిస్టమ్. టూ డేస్ నుంచి అందరూ కూడా పబ్లిక్ కూడా చాలా బాగుంది. ఇది ఇంతకుముందు చేసుంటే బాగుండిపోను అని అనుకున్నారన్నమాట. చాలా ఫ్రీగా పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది.
బెంగళూరు నుంచి వచ్చామండి.
కడప నుంచి వచ్చాము. ఇప్పుడు ఈ సిస్టమ్ చాలా బాగా నచ్చింది. కాలినడకన వచ్చే భక్తులకు చాలా సౌకర్యవంతంగా ఉంది. అన్ని వసతులు చక్కగా ఉన్నాయి. టీడీపీ ఈవో ధర ఈవో శ్యామలరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే స్కానింగ్ సిస్టమ్ అంతా బాగుందంటారా?
చాలా సిస్టమ్ బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, చాలా సూపర్గా ఉంది.
బట్ సిస్టమ్ అయితే బాగుంది. అంటే ఇప్పుడు ఇంతకుముందు ఏమవుతుంది అంటే అక్కడ తీసుకొని అటు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయి బస్కలా వస్తున్నారు. ఇప్పుడు అలా లేదు, ఖచ్చితంగా స్కానింగ్ అవుతుంది కాబట్టి పైకే రావాలి. నడిచి వచ్చే వాళ్ళకి బెటర్ ఉంది.
మంచి.
కింద కింద టోకెన్ తీసుకుని నెల్లూరు నుంచి వచ్చాము. సౌకర్యాలన్నీ బాగున్నాయి. టోకెన్ సిస్టము, తర్వాత క్యూ లైన్ కానీ, వాటర్ సదుపాయం కానీ, స్కానింగ్ సిస్టమ్ కానీ అంతా బాగుంది. ఇదే కొనసాగిస్తే బాగుంటుందండి. అది భక్తులు కూడా బాగా ఆనందంగా పైకి వస్తారు.